ఇండియా కూటమి అధికారంలోకి రాగానే చట్టబద్ధంగా రైతులకు మద్దతు ధర అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. పంజాబ్ ఫరీద్ కోట్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని మొగ అసెంబ్లీ స్థానంలో పలు సమావేశంలో భట్టి విక్రమార్క ప్రసంగించారు. దేశంలో వరి, పత్తి, చెరకు రైతులకు మద్దతు ధర లభించట్లేదన్న భట్టి విక్రమార్క నల్ల చట్టాలు తెచ్చి కర్షకుల ధనాన్ని లాక్కునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించారు. దేశంలోని నిరుద్యోగులకు అప్రెంటిస్షిప్ హక్కు కల్పిస్తూ కొత్త చట్టాన్ని తీసుకొస్తామని వివరించారు. దేశంలోని పట్టభద్రులు, డిప్లొమా చేసిన వారందరికీ ఆ హక్కు ఇవ్వబోతున్నట్లు భట్టి విక్రమార్క తెలిపారు. పబ్లిక్ ప్రైవేట్ రంగంలో సుమారు ముప్పై లక్షల ఉద్యోగ ఖాళీలున్నాయన్న భట్టి ఆగస్టు పదిహేనులోగా ఆ ఉద్యోగాలను ఇండియా కూటమి భర్తీ చేస్తుందన్నారు. కోట్లాది మంది నిరుద్యోగులకు ఏడాదికి లక్ష రూపాయల నగదును వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామన్నారు. ప్రధాని మోడీ, అమిత్ షా ఆందోళనలో ఉన్నారన్న భట్టి పదేళ్లలో చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయమని ఎందుకు అడగట్లేదని నిలదీశారు.